Eluru జిల్లా పోలీస్ వారి తరపు నుండి అందరికీ నమస్కారం అండి. ఈరోజు గణేష్ ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సింగిల్ విండో సిస్టమ్ని మన డీజీపీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అది ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా WhatsApp number seven double nine five zero nine five eight double zero నెంబర్కి హాయ్ అని పెట్టాలండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే మనకి ఏదైతే మీకు పైన డిస్ప్లే అవుతుందో ఆ లింక్ అనేది మనకి రిటర్న్ మెసేజ్ రావడం జరుగుతుంది చాట్ బోర్డ్ ద్వారా. అందరూ కూడా ఆ లింక్ని క్లిక్ చేసి న్యూ అప్లికేషన్లోకి వెళ్ళాలండి. న్యూ అప్లికేషన్ నుంచి మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మీ యొక్క mobile number just registration purpose అండి ఇది. దీనికి ఓటీపీ కూడా వస్తుంది. అందరూ కూడా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత ఓటీపీ వస్తుందండి. మీకు వచ్చిన ఓటీపీని అందులో ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత అప్లికేషన్లోకి అప్లికేషన్ ఫామ్లోకి డైరెక్ట్ అవుతుంది. ముందుగా మీ యొక్క పేరు, ఈమెయిల్ ఐడి, అప్లికేషన్ అడ్రస్, ఇందులో మ్యాండేటరీ ఫీల్డ్స్ రెడ్ కలర్తో మార్క్ చేసి ఉన్నాయండి. అవన్నీ కూడా కంపల్సరీ ఫిల్ చేయాలి. అలాగే మీ అడ్రస్, అసోసియేషన్ నేమ్, మీకు ఏమైనా గణేష్ ఉత్సవ కమిటీకి అసోసియేషన్ నేమ్ ఏమైనా ఉంటే నేము, మీ యొక్క ఇన్స్టాలేషన్ ప్లేస్ ఉంటుందండి, ప్రైవేట్ ప్లేసా లేకపోతే అపార్ట్మెంటా ఇలా ఉంటుంది, అది టైప్ చేయాలి. అలాగే ఇన్స్టాలేషన్ లొకేషన్ కావాలండి, ఇన్స్టాలేషన్ స్ట్రీట్, కాలనీ, ఇలా అడ్రస్, పూర్తి అడ్రస్ కూడా కొట్టాలి. తర్వాత డిస్టిక్, డిస్టిక్ తర్వాత సిటీ, మండలం, తర్వాత మన యొక్క వినాయకుడి యొక్క హైటు, అలాగే కమిటీ మెంబర్లు ఎవరైనా ఉన్నట్టయితే కమిటీ మెంబర్ల యొక్క వారి పేర్లు, ఎంతమంది ఉంటే అంతమంది ఇవ్వాలి. ఇవన్నీ కూడా మ్యాండేటరీ కాదండి, అయినా కానీ కమిటీ మెంబర్స్ అనేవి కూడా మీరు అందరూ ఇవ్వాలి. అలా వన్ బై వన్ ఇచ్చిన తర్వాత ఇమ్మర్షన్ డేట్ ఉందండి. మనం ఎప్పుడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నామో ఆ డేట్ యొక్క డీటెయిల్స్ని మనం ఎంటర్ చేయాలి. టైం కూడా మనం మెన్షన్ చేయాలండి. మీరు ఎప్పుడైతే నిమజ్జనం అనుకుంటున్నారో ఆ నిమజ్జనం యొక్క డేట్ మరియు టైంని మనం మెన్షన్ చేస్తే ఆ టైంకి పోలీసు వారి బందోబస్తు గురించి చర్యలు తీసుకుంటారు. నేను ఉజ్జాయింపుగా seven thirty to seven seven thirty P M అని పెట్టి పెడుతున్నానండి. అలాగే ఇమ్మర్షన్ లొకేషన్ ఎక్కడైతే మనం నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నామో ఆ ఇమ్మర్షన్ యొక్క లొకేషన్ కూడా మనం మెన్షన్ చేయాలండి. అలాగే అయిపోయిన తర్వాత సబ్మిట్ చేస్తే మన అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ అయిపోయింది అని చెప్పేసి వస్తుందండి. అందరికీ కూడా ఏలూరు జిల్లా పోలీస్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సింగిల్ విండో సిస్టమ్ను ఉపయోగించుకోవాలి. Thank you.